బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
మెగా డిఎస్సిలో ప్రిన్సిపల్ పోస్టులకు నిర్వహించిన ఎగ్జామ్లో రాష్ట్రంలో 9వ ర్యాంక్ సాధించిన తునికి చెందిన చల్లా లోవరాజును మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు అభినందిస్తూ సత్కరించారు. తుని పట్టణ తెలుగుదేశం కార్యాలయానికి విచ్చేసిన యనమలను చల్లా లోవరాజు సోదరులు కలిసి డిఎస్సిలో స్టేట్లో 9వ ర్యాంక్ సాధించడం, ప్రిన్సిపల్ పోస్టుకి ఎంపికైన విషయాన్ని లోవరాజు యనమల దృష్టికి తీసుకువచ్చారు. డిఎస్సిలో విశేష ప్రతిభ కనపరిచి స్టేట్ ర్యాంకర్గా నిలిచి ప్రిన్సిపల్ పోస్టుకు ఎంపికైన లోవరాజును అభినందిస్తూ సత్కరించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించి 16,000 మంది ఉపాధ్యాయులు నియమించడం జరిగిందన్నారు. ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఇక నుంచి ఏటా డిఎస్సి నిర్వహించి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేస్తామన్నారు. రాష్ట్రంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఇంతకుముందు కూడా చాలా హుషారుగా పనిచేశారు ప్రిన్సిపల్. కానీ ఇప్పుడు చూసిన తర్వాత నేనే లోవరాజు గారు అంటే అనుకున్నాం. చాలా మంచి ఆయనకి మనస్పూర్వకంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ గారు అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఫంక్షన్ కూడా చేపట్టారు. అది కూడా దాదాపు గత 10 సంవత్సరాల్లో హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎప్పుడూ రిక్రూట్మెంట్ లేదు. మన ప్రభుత్వంలో ఆ రోజున చాలా ప్రతి సంవత్సరం కూడా చేసేవారు. రెగ్యులర్ రిక్రూట్మెంటే కాకుండా చూస్తే మన వాలంటరీ టీచర్స్ కూడా ప్రతి సంవత్సరం 30 మంది, 33 మంది, 33,000 మందికి ఆ యొక్క రిక్రూట్మెంట్ ఇచ్చేవారు. అది ఇంకా పనిచేస్తున్నారు, అవన్నీ తెలియదు. అంచేత ఏంటంటే ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఇది ఒక సమాజంలో ఉండేటువంటి సమస్యలు పరిష్కరింపబడాలన్నా అతి ప్రధానమైనటువంటి మూడు అంశాలు. ఒకటి ఎడ్యుకేషన్, అదేవిధంగా రెండు హెల్త్, మూడు ఆర్థిక వ్యవస్థ. ఈ మూడు కానీ సరిగ్గా అమలు జరిగితే, అదేవిధంగా ఈ మూడింటిని సరైన దృష్టిలో ఉంచుకోవాలి మొదలు పెడితే తప్పకుండా సమాజంలో పెద్ద మార్పు వస్తుంది.
16,000 చిల్లర ఉద్యోగాలు ఇవ్వడం మాటలే కాదండి అసలు. ఎందుకంటే ఒక 7 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ పరంగా ఎలాంటి ఉద్యోగాలు లేని పరిస్థితి అండి. అంటే మనకి ఎడ్యుకేషన్ ఎలా ఉందంటే అండి, ప్రతి నూక అంటే ప్రతి మూల మూలకు వెళ్తుందండి. అందరు మన పిల్లలు అందరూ చదువుకుంటున్నారండి. ఎవరన్నా చదువుకోకుండా ఎవరన్నా ఉండిపోయారండి? అందరూ చదువుకున్నారు. మీరు పేరెంట్స్గా మనం చేయాల్సింది ఏంటంటే మన పిల్లల్ని మీ ఓపిక ఉన్నంత మేరకు చదివించండి. ఆస్తులు పాస్తులు ఏం అవసరం లేదండి. మనం ఆస్తి కోటి ఒక ఎకరం లేకపోతే 2 ఎకరాలు లేకపోతే కోటి రూపాయలు ఇవ్వాల్సిన పని లేదండి. మీ శక్తి మేరకు మీరు చదివించండి. నెక్స్ట్ నిన్న నాకు కనువిప్పు అయింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 సంవత్సరాల తర్వాత మెగా డీసీ తీసిన ఆనందం ఇంచుమించుగా ఒక నిన్న ప్రాంగణంలో అయితే 40,000 మంది పైన ఉన్నారండి. చాలా ప్రొసీజరల్గా జరిగిందండి ప్రోగ్రామ్. అసలు నేను ఎప్పుడూ అలాంటి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వలేదండి. ఇంకొక విషయం ఏంటంటే, నా కోసం ప్రత్యేకంగా ఒక సీట్కి నా పేరు అంటించి, నా పోస్ట్ అంటించి నాకు ఆ గౌరవం ఇచ్చారు చూడండి, దాన్ని నిజంగా చాలా హ్యాపీ నాకు. మాటలు వర్ణాతీతం. నేను ఎప్పుడు కూడా ఆ గౌరవాన్ని ఎప్పుడు పొందలేదు.